హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. ఈరోజు ఒక ప్రొఫైల్ వచ్చిందండి మన దగ్గరికి. ఇది శ్రీనివాస marriage bureau వాళ్ళు పంపించారు. ప్రొఫైల్ ఏంటంటే, ఈ స్క్రీన్ పైన కనపడుతున్న అమ్మాయి పేరు జంబోజు సంధ్యారాణి, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, కులం విశ్వబ్రాహ్మణ, విద్యార్హత వచ్చేసి టెన్త్ క్లాసు, తండ్రి పేరు జంబోజు రామన్న, తల్లి పేరు రమాదేవి. అమ్మాయికి రెండో సంబంధం కావాలండి. అయితే రెండో సంబంధంలో అమ్మాయికి క్యాస్ట్ ఫీలింగ్ లేదండి, క్యాస్ట్ నో బార్. ఈ అమ్మాయికి బీసీలో కానీ ఓసీలో కానీ కొంచెం సెటిల్ అయిన అబ్బాయి కావాలి. నెక్స్ట్ ఈ అమ్మాయికి పిల్లలకు పుట్టే అవకాశం కూడా ఉందండి. ప్రజెంట్ అయితే పిల్లలు లేరు. ఏమైనా చేసుకోపోయే అబ్బాయికి కూడా పిల్లలు లేకుండా ఉండాలా? సో ఎందుకంటే ఫ్యూచర్లో ఇద్దరికి పిల్లలు పుట్టే అవకాశం ఉంది కాబట్టి చేసుకోబోయే వాళ్ళకు కూడా పిల్లలు లేకుండా ఉండాలంట. ఈ అమ్మాయిది వచ్చేసి మంచిర్యాల డిస్టిక్, విశ్వబ్రాహ్మణ అండి. కొంచెం సాంప్రదాయమైన కుటుంబం వీళ్ళది. దయచేసి స్క్రీన్ పైన పడుతున్న కనపడుతున్న ఈ అమ్మాయి గురించి డీటెయిల్స్ చెప్పాను కదా. విశ్వబ్రాహ్మణులు కానీ ఓసీలో కానీ బీసీలో కానీ ఎవరైనా ఈ అమ్మాయి ప్రొఫైల్ నచ్చితే, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయి ఉండి ఈ అమ్మాయి ప్రొఫైల్ నచ్చితే వెంటనే మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి. నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ప్లస్ ఇంకొకటి, నేను ప్రతి ఒక్కరికి చెప్తుంది సార్, డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తున్నానండి. మీరు డిస్క్రిప్షన్లో చూడడం లేదు, ఎందుకంటే నాకు కామెంట్లు పెడుతున్నారు మీ నెంబర్ లేదు కనపడడం లేదని. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే కంపల్సరీగా ఇస్తున్నాను. సో ఇప్పుడు స్క్రీన్ పైన కూడా పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకొకటి అండి, ఈ ప్రొఫైల్ మేము సెట్ చేసినందుకు మాకు ఎటువంటి ఫీజు అవసరం లేదు. నెక్స్ట్ ఎటువంటి ఫీజు కానీ మేము తీసుకోము. marriage అంతా సెట్ చేసిన తర్వాతనే ఫీజు అడగడం జరుగుతుంది. స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు మేము కట్టించుకోము. ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి ఫీజు మేము కట్టించుకోము. ఓకేనా అండి? ఈ ప్రొఫైల్ మీరు చూసిన వెంటనే మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి, మేము మేడం గారికి పంపిస్తాము. చాలామంది నేను యాక్చువల్గా నిన్న ఈరోజు కొంచెం కాల్ చేసిన వారికి రెస్పాండ్ కాలేకపోయాను కొన్ని అనివార్య కారణాల వల్ల. సో రేపు ఆఫ్టర్నూన్ నుంచి ఆల్ కాల్స్, అన్ని కాల్స్ నేను స్వీకరించబడుతుందండి. అటెంప్ట్ చేస్తాను, మాట్లాడతాను. ఎందుకంటే రేపు మధ్యాహ్నం వరకు కొంచెం పర్సనల్ వర్క్ ఉంది. ఆ వర్క్ అయిపోయిన తర్వాత మన సబ్స్క్రైబర్లందరికీ నేను చెప్పేది ఏంటంటే, రేపు ఆఫ్టర్నూన్ నుంచి కంపల్సరీగా కాల్స్ అటెంప్ట్ చేయబడుతుంది. Okay, thank you thank you for watching P R K entertainment.